ఓకే, kurnool జిల్లాలో జన చైతన్య యాత్రలో పాల్గొనడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా వచ్చినాడు. ఈరోజు ఉదయం నుంచి కూడా బిజీ బిజీగా kurnool నగరంలో పర్యటించడం జరుగుతుంది. ముఖ్యంగా అమృత్ పథకం కింద 68 కోట్లతో సుమారుగా 15,000 నల్ల కలెక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. మొత్తానికి మాత్రం ఒకసారి టీజీ వెంకటేష్ అలాగే స్థానిక ప్రజాప్రతినిధులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక్కడ టోటల్గా పాత బస్సీ అంతా కూడా దగ్గర దగ్గర 3 కిలోమీటర్ల పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటన చేయనున్నారు. స్థానిక ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి అలాగే పార్లమెంట్ ఎంపీ టీజీ వెంకటేష్ కూడా పాదయాత్రగా బయలుదేరినారు. ఈ రోజంతా కూడా kurnool నగరంలో బాగా ఎక్కువగా పర్యటించనున్నారు. అలాగే డ్వాక్రా సంఘాలకు సంబంధించి పూర్తిగా ముఖాముఖి కూడా డ్వాక్రా సంఘ మహిళలతో ముఖాముఖి కూడా ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ వాళ్ళకి సంబంధించిన సమస్యలతో పాటు అలాగే స్థానిక ప్రజాప్రతినిధులతో వాళ్ళందరితో కూడా ముఖాముఖి సమావేశం. అంటే త్వరలో kurnool నగరానికి కార్పొరేషన్కి సంబంధించి ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో దీనికి సంబంధించి పూర్తిగా కసరత్తు నిర్వహించేందుకు సిద్ధమవుతున్నారు. మొత్తానికి మాత్రము kurnool నగరంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు padayathra తర్వాత అలాగే అధికార పక్షంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారిగా ఈ padayathra నిర్వహించడంతో ప్రజల్లో పెద్ద ఎత్తున స్పందన కలుగుతుంది. ఒకసారి పలకరించే ప్రయత్నం మనం
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 2 నిమిషాలు ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాను.
చేస్తాము. ఒకసారి ఉస్మానియా కాలేజ్ సంబంధించి అలాగే ఇక్కడ రావడం జరిగింది.